జోహార్ సాయి చంద్, జోహార్ సాయి చంద్. సాయి చంద్ సతీమణి సోదరిమణి రజనీ గారు, వారి తల్లిదండ్రులు, పిల్లలు, సాయి చంద్ కుటుంబ సభ్యులు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి సాయి చంద్ ఆత్మీయులు అందరికీ పేరు పేరున నమస్కారం. సాయి చంద్ మరణం అనేది నిజంగా మనం ఎవరూ ఊహించింది కాదు. నాకైతే ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక సొంత తమ్ముడిలాగా అన్ని రకాలుగా ఎంతో అండదండగా ఉండేవాడు, అన్నీ నాతో పంచుకునేవాడు. సంతోషం వచ్చినా మాట్లాడేవాడు, దుఃఖం వచ్చినా చెప్పుకునేవాడు. కొన్ని వేల కిలోమీటర్లు సాయి నేను తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రయాణించాను. ఇంత ఆత్మీయమైనటువంటి అనుబంధం సాయితో ఉండేది. కానీ ఆ రోజు ఉదయాన్నే ఫోన్ వచ్చింది, సాయి చంద్కు హార్ట్ అటాక్ వచ్చింది, కేర్ హాస్పిటల్ తెస్తున్నారంటే షాక్ అయిపోయినాం. నిద్రలో అసలు అది కలనా నిజమా అన్నంత అన్నట్టుగా ఒకేసారి అసలు షాక్కు గురయ్యాం. పరిగెత్తుకుంటూ కేర్ హాస్పిటల్కి వెళ్ళాను నేను. కానీ అక్కడికి వెళ్ళేసరికి పాపం సాయి మనలో లేకుండా పోయారు. కానీ ఈరోజు సాయి శారీరకంగా మనలో లేకపోవచ్చు, కానీ తెలంగాణ ఉద్యమకారుల హృదయాల్లో, తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు. ఇందాక మా నిరంజన్ అన్నట్టు సాయి మాట, సాయి పాట ప్రవహించే నదిలాగా ఉండేది. ఆ గలం గలగల పారే నదిలాగా సాయి స్వరంలో నుంచి మాటలైనా పాటలైనా ఎంతో అద్భుతంగా వచ్చేది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి సభల్లో సాయి లేని సభ ఉండేదే కాదు. సాయి చంద్ లేకుండా పెద్ద కార్యక్రమమే ఉండేటువంటిది కాదు. అంత గొప్పగా పార్టీలో, ప్రజల్లో, ముఖ్యంగా కేసీఆర్ గారికి చాలా దగ్గరైంది సాయి. కేసీఆర్ గారు కూడా ఎంతో ప్రేమించేవాడు. ఉద్యమ సమయంలో ఏ పాటలు రాయాలన్నా అటు రసమయి బాలకిషన్ గారు, సాయి చంద్ గారు కేసీఆర్ గారికి కుడి భుజంగా, ఎడమ భుజంగా ఉంటూ ప్రతి పాటలో, ప్రతి మాటలో, ప్రతి సభలో ఇద్దరు కూడా అద్భుతమైనగా మరి ఎంతో చేదోడుగా నిలిచారు. తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడపడంలో కేసీఆర్ గారు అడుగులో అడుగేస్తూ సాయి చంద్ గారు చాలా చక్కగా మరి ఆయన కాంట్రిబ్యూషన్ మాటల్లో చెప్పలేనిది, మనం వెలకట్టలేనటువంటి. నిజంగా పెద్ద పెద్ద సభల్లో సాయి చంద్ మాట్లాడుతుంటే మేము చూసేవాడిని. ఇందాక మీరు అందరూ అన్నట్టు ఆ శివుడా అనే పాట పాడితే ముందు కూర్చున్నటువంటి వేల లక్షల మంది కళ్ళలో నీళ్లు రాలుతుండేవి. కంటి రాతి బొమ్మల్లో పాట సాయి పాడుతుంటే అక్కడ కూర్చున్న మహిళలు కానీ పురుషులు కానీ కళ్ళలో నుంచి నీళ్లు రాలుతూ ఉండేది. కొంగు పెట్టి తుడుచుకునేటువంటి కొన్ని సందర్భాలు చూసి నిజంగా మేము కూడా వేదిక మీద కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాం. అంత అద్భుతంగా మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో సాయి కృషి ఎప్పుడు కూడా ఈ ప్రజలు, ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం మర్చిపోదు. నిజంగా సాయి ఆయన కలలు ఉండేది, చట్టసభల్లో అడుగు పెట్టాలనే కల సాయి చందులో ఉండేది. తప్పకుండా ఆయన అడుగు పెడతాడు, కేసీఆర్ గారు ఆయనకు అవకాశం ఇస్తారని కూడా నేను ఎప్పుడూ సాయికి చెప్పేవాడు. కానీ దురదృష్టం ఈ రకంగా సాయిని వెంటాడుతుందని. మరి ఎంతో నిబద్ధత కలిగిన వాడు, కష్టం చేసేటువంటి వాడు, మరి అది ఎందుకు దేవుడు ఆ రకంగా సాయిని తీసుకుపోయాడో కానీ ఒక గొప్ప నాయకుడిని, ఒక గొప్ప కళాకారుణ్ణి ఇవాళ బీఆర్ఎస్ కుటుంబ మొత్తం కూడా కోల్పోయింది. నిజంగా ఈరోజు సాయి లేని లోటు, మొన్న ఎన్నికల సభలు జరుగుతూ ఉంటే ప్రతి చోట కూడా సాయి చంద్ లేని లోటు కొట్టొచ్చినట్టు కనపడ్డది.
సాయి చంద్ర గారి నాయకత్వం.
అయ్యో సాయి ఎంత బాగుండే సభలో కూడా గుర్తు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. బట్ ఏది ఏమైనా సాయి మరి పాపం నిస్వార్థంగా సాయి చంద్ తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాడు. తాను నాయకుడు అవుతాడనో, రాష్ట్రం ఎప్పుడు వస్తుందో తెలియని రోజుల్లో కూడా సాయి చంద్ ఈ రాష్ట్రం రావాలి, నా జాతి బాగుపడాలి, నా